హలో ఎవ్రీవన్, నేనైతే హోమ్ సర్వీస్ అయితే ఉంది ఈరోజు. ఈరోజు అయితే నేను హోమ్ సర్వీస్కి వాళ్ళు ఏమేమి చెప్పినారు, ఏమేమి ప్యాక్ చేసుకుంటాను అవైతే మీకు చూపిస్తాను. ముందుగా అయితే వ్యాక్స్, రికో వ్యాక్స్, రికో వ్యాక్స్ కావాల్సిన ఐటమ్స్ ఫస్ట్ ప్యాక్ చేస్తూ ఉన్నాను. దీనికి కావాల్సినవి స్టిక్స్, అలాగే వైప్స్, ఇవైతే పట్టుకున్నా. మళ్ళీ డీ ట్యాన్, ట్యాన్ ఒకరికి చూడండి, ట్యాన్ ఒకరికి, ఫ్రూట్స్ది గోల్డ్ ఫేషియల్ ఒకరు చెప్పారు. ఇదైతే గోల్డ్ ఫేషియల్, ఇవైతే గోల్డ్ ఫేషియల్కి, వ్యాక్స్కి వ్యాక్స్ ఆయిల్ సెట్. వ్యాక్స్ చేసిన తర్వాత మనం దీనికి ఫిక్సింగ్ వ్యాక్స్ ఆయిల్ అయితే ఫిక్స్ చేసుకుంటా ఉన్నాను, తీసుకుంటా ఉన్నాను. ఫేషియల్కి సంబంధించినది గోల్డ్ ఫేషియల్, అలాగే ఫ్రూట్స్ ఫేషియల్. దీంట్లో అయితే క్లెన్జింగ్ అయితే అయిపోయింది. నేనైతే డబ్బాలు అయితే తీసుకొని పోను. దీంట్లో ఉండే క్లెన్జింగ్ అయితే నేను ఓపెన్ చేసుకొని వేసుకుంటాను. చూసారు కదా, ఇదైతే తీసుకొని వేసుకుంటాను. అలాగే అని చెప్పేసి ఇదైతే ఫ్రూట్స్ ఫేషియల్. ఫ్రూట్స్ ఫేషియల్కి కావాల్సిందేటివి రోజ్ వాటర్, అలాగే cotton wipes, scrub, black heads, white heads remover తీసుకుంటాను. ఇలా అయితే ప్యాక్ చేసుకునేసిన. ఇది ఐబ్రో, ఐబ్రో చెప్పినారు. ఐబ్రో అయితే సపరేట్గా ఉంది. దీంట్లో ఐబ్రో సీజరు, ఐబ్రో థ్రెడ్ అంతా అయితే దీంట్లో పెట్టుకున్నాను. ఇది అయితే వైట్ వ్యాక్స్, ఇది ఐబ్రో జెల్, క్లెన్జింగ్ అయితే ఇది స్టీమర్. హోమ్ సర్వీస్కి పోయేటట్లుంటే గిన ఈ చిన్నది స్టీమర్ అయితే తీసుకొని పోతాను. క్లెన్జింగ్ అయితే ఖాళీ అయిపోయింది. ఇంత పెద్ద పెద్ద డబ్బాలు అయిందని చెప్పేసి నేనైతే ఒక చిన్న డబ్బాలు అయితే క్లెన్జింగ్ వేసుకుంటాను.
ఎక్కువైతే వేసుకునే వాళ్ళు చాలా, ఎందుకంటే మనం వేస్ట్ అయిపోతుంది. ఎంత కావాలో అంత తీసుకోవాలి, మళ్ళీ వేరే వాళ్ళ నుంచి ఒకరి నుంచి ఒకరికి యూజ్ చేసేలే కాబట్టి. ఇదైతే క్లెన్జింగ్. ఇలా అయితే నేను ప్యాక్ చేసుకుంటాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. టైలరింగ్ గురించి కానీ, మనం ఫేషియల్ బ్యూటీషియన్ గురించి కానీ, ఫేషియల్ ఫేస్ గురించి, హెయిర్ గ్రోత్ గురించి ఏదైనా సరే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.